నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నామంలో మరొకసారి దేవుని బిడ్డలందరికీ కూడా శుభములు. ఈ సాయంకాలంన దేవుని వాక్యం వినేదానికి చేరినటువంటి మీకు దేవుడు జ్ఞానమును, ఆత్మ ప్రత్యక్షత కలిగినటువంటి మనస్సును మీకు దయచేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. పౌలు ఏమంటాడంటే కొలొస్సీయులకు రాసినటువంటి పత్రికలో, వారు హృదయ మనోనేత్రములు వెలిగింపబడి వారిని పిలిచిన పిలుపు వల్ల కలిగిన నిరీక్షణ ఎంత గొప్పదో తెలుసుకున్నట్లు వారి యొక్క హృదయ నేత్రములు మనోనేత్రములు తెరవబడాలని చెప్పి విశ్వాసులతో చెప్తున్నాడు. విశ్వాసం లేనటువంటి వారికి కాదు, రక్షణ లేనటువంటి వారికి కాదు, రక్షింపబడి యేసు ప్రభుని దేవుడుగా విమోచకుడిగా అంగీకరించినటువంటి వారి కోసం ఆయన ప్రార్థన చేస్తూ, దేవా వారి యొక్క హృదయ నేత్రములు వారి యొక్క హృదయ నేత్రములు తెరువు, వారి మనోనేత్రములు తెరువు, వారికి ఆత్మ ప్రత్యక్షతను అనుగ్రహించు, జ్ఞానం కలిగినటువంటి హృదయం అనుగ్రహించు అని చెప్పి ఆయన తన సహచరులతో కలిసి కొలొస్సీయుల సంఘం గురించి ఆయన నిరంతరము ప్రార్థన చేస్తున్నాడు. నీ హృదయ నేత్రం తెరవబడాలా, నీ మనోనేత్రం తెరవబడాలా, నువ్వు దేవుణ్ణి ఆయన గురించినటువంటి జ్ఞానము నీకు అనుభవపూర్వకంగా నువ్వు పొందుకోవాలా, సూపర్ఫిషియల్గా కాదు, పై పైన మాటలతో కాదు, అనుభవపూర్వకంగా నువ్వు విశ్వసించేటటువంటి ఆ బైబిల్ గ్రంథము, దాంట్లో ఉండేటటువంటి క్రీస్తు యొక్క దాని యొక్క సారాంశము, దాని యొక్క గొప్పతనము, దాని యొక్క ఘనత, దాని యొక్క మహిమ ఎంత గొప్పదో నువ్వు గ్రహించాలంటే దేవుని యొక్క వాక్యం నీకు తప్పనిసరి. ఏదో డ్యూటీ మాదిరి వినాలి కదా అన్నట్టు కాదు. దేవుని వాక్యంలో నుంచి కొన్ని విషయాలు తలుచు తెలుసుకుందాం. నేను అంతకుముందు లేవియా కాండం గురించి ఒకటో అధ్యాయం చదివినప్పుడు దాంట్లో నా ఫోకస్ ఏమిటి అంటే గ్లోరీస్ ఆఫ్ Jesus Christ. పాత నిబంధన గ్రంథంలో యేసు ప్రభు ఏ విధంగా ఉన్నాడు, ఆయన బెత్లెహేంలో శిశువుగా జన్మ జన్మించక ముందు యేసు ప్రభు ఏ విధంగా ఉన్నాడు, ఆయన గురించి ఏ విధమైనటువంటి ప్రవచనాలు చెప్పబడ్డాయి, ధర్మశాస్త్రము, బలులు, అర్పణలు, మందిరము, ఆ మందిరంలో ప్రత్యక్ష గుడారంలో, ఆ మందిరంలో ఉండేటటువంటి ఉపకరణాలు, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి కూడా యేసు ప్రభుని సూచించేటటువంటి. Everything that is written there in the Old Testament is about Jesus Christ, యేసు ప్రభుని గురించినటువంటి. ఈ దినమున ఒక చిన్న వాక్యాన్ని మనం చదువుకుంటామండి. లేవియాకాండము మూడో అధ్యాయము ఆరో వచనం నుంచి, నేను చదువుతాను. యెహోవాకు సమాధాన బలిగా ఒకడు అర్పించినది గొర్రె మేకల్లోనిదైన ఎడల అది మగదే గాని ఆడదే గాని నిర్దోషమైన దాన్ని తీసుకుని రావలెను. అతడు అర్పించు అర్పణము గొర్రె పిల్ల అయిన ఎడల యెహోవా సన్నిధికి దాన్ని తీసుకుని రావలెను. తాను అర్పించు దాని తల మీద అతడు చెయ్యి ఉంచి ప్రత్యక్ష గుడారము ఎదుట దాన్ని వధింపవలెను. ఆ అహరోను కుమారులు బలిపీఠం చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను. పదకొండవ వచనములో ఒక ముఖ్యమైనటువంటి వచనం, దాని గురించి మనము మాట్లాడుకుంటాం. అది ఏంటి అంటే అండి, యాజకుడు బలిపీఠం మీద దాన్ని దహింపవలెను, అది యెహోవాకు హోమ రూపమైన ఆహారము. అంటే సింపుల్ సెంటెన్స్లో చెప్పుకోవాలంటే అది ఆ బలి అర్పణ అనేటటువంటిది యెహోవా యొక్క ఆహారము. లేవ్యాకాండము ఇరవై అధ్యాయము ఆరో వచనము, వారు తమ దేవునికి ప్రతిష్ఠితమైన వారుగా ఉండవలెను, కావున వారు తమ దేవుని నామమును అపవిత్రపరచరాదు. ఏలయనగా వారు తమ దేవునికి ఆహారమును అనగా యెహోవాకు హోమ ద్రవ్యములను అర్పించువారు, కావున వారు పరిశుద్ధులై ఉండవలెను. వారు యెహోవాకు ఆహారమును అర్పించేటటువంటి, సమర్పించేటటువంటి బిడ్డలండి. తర్వాత సంఖ్యాకాండము ఇరవై ఎనిమిది రెండవ వచనము, యెహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులకు ఇలాగ ఆజ్ఞాపించుము, నాకు సువాసన కలుగుటకై మీరు హోమరూపములుగా నాకు అర్పించు ఆహారమును నియామక కాలమున నా యొద్దకు తెచ్చుటకు జాగ్రత్త పడవలెను. హోమ రూపమైన ఆహారము ఎవరికి? యెహోవాకి. దేవునికి ఇశ్రాయేలీయులు హోమ రూపకమైనటువంటి రూపమైనటువంటి ఆహారాన్ని సమర్పిస్తూ ఉన్నారు. దేవుడికి ఆహారాన్ని పెడుతూ ఉన్నారు. ఇది చెప్పుకునేదానికి, మాట్లాడుకునేదానికి కొంచెం హాస్యాస్పదంగా ఉండొచ్చు. కారణం ఏంటి అంటే, బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు ఆహారము తినేటటువంటి దేవుడుగా, బలులను ఆరగించేటటువంటి దేవుడుగా, రక్తమును త్రాగేటటువంటి దేవుడుగా అనేటటువంటి ఉద్దేశము చాలామందిలో ఉంది. ఇక్కడ కూడా ఇప్పుడు మనం చదువుకునేటువంటి వచనాల్లో హోమ రూపమైనటువంటి ఆహారము వాళ్ళు అర్పించేటటువంటిది యెహోవాకి ఆహారం అని చెప్పి దేవుడే సెలవిచ్చున్నాడు. That is my meal, that is the meal of Yahweh. దాని అర్థం ఏమిటో తెలుసుకుంటాం. ఇశ్రాయేలీయుడు దేవుణ్ణి సమీపించేదానికి కారణం ఏమిటి అంటే, దేవుణ్ణి ఆరాధించేదానికి సమీపిస్తాడు.
Main purpose in approaching God is to worship him and to have fellowship with him. Worship అనేటటువంటిది అల్టిమేట్గా where it ends is it ends in fellowship with God. Worship leads to fellowship with God. అది పర్పస్. అది దేవుడు ఆరాధనలోనికి రమ్మన్నాడు, ఆరాధించమన్నాడు ఇశ్రాయేలీయులను. ఏ విధంగా ఆరాధించాలా ఆయన చెప్పాడు. సాధారణంగా ఇశ్రాయేలీయులు దేవుడిని ఆరాధించేదానికి వారు దేవునికి బలి అర్పణలను తీసుకొని వచ్చేటటువంటి వారు. ఆ బలి అర్పణల్లో జంతువులు అనేటటువంటి ఉన్నాయి, దాంట్లో ఏమి సందేహం లేదు. ఆ బలి అర్పణలు దేవుడికి వాళ్ళు సమర్పించేటటువంటి వాళ్ళు. అయితే నీకు ఇష్టమైనటువంటిది, నీకు తోచినటువంటిది దేవుడికి అర్పణగా ఇస్తే ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు తీసుకోడు. ఎందుకంటే ఆయన దేవుడు, ఆయన సృష్టికర్త, నువ్వు సృష్టి, ఆయన సృష్టికర్త చేత చేయబడ్డావు. ఆయన నిన్ను విమోచించాడు, ఆయన నీకు పద్ధతులు నియమాలు చెప్తూ ఉన్నాడు. నా దగ్గరకు వచ్చేటప్పుడు నువ్వు ఈ విధంగా వచ్చి నన్ను ఆరాధించాలి. ఆయన that that is his prerogative, how he should be worshipped అనేటటువంటి ఆయన చెప్తాడు, నేను చెప్పడం కాదు. నేను చెప్తున్నాడు. దేవునికి సమీపంగా వచ్చేదానికి, దేవుణ్ణి ఆరాధించి దేవునితో సహవాసం కలిగి ఉండేదానికి, అల్టిమేట్గా దేవుని యొక్క స్నేహితుడిగా ఉండేదానికి, దేవుని యొక్క కుమారుడుగా ఉండేదానికి, దేవుని యొక్క కంపానియన్గా ఉండేదానికి ఇశ్రాయేలీయుడు ఆశ కలిగి దేవుని యొక్క మందిరాన్ని సమీపిస్తూ ఉన్నాడు. పర్పస్ అది, మెయిన్ పర్పస్ అది. ఎవరు ఏ పర్పస్తో వస్తారో మనకైతే తెలియదు, కానీ జెన్యున్ పర్పస్ అంటే ఏమిటంటే అది అనమాట. దానికోసం వస్తాడు. ఆ వచ్చినప్పుడు ఏం చేస్తాడంటే అండి, ఇశ్రాయేలీయుడు ఒక బలి అర్పణని తీసుకొని వస్తాడు. బలి అర్పణని తీసుకొని వచ్చిన తర్వాత దేవుని సమక్షంలో అది వధించబడుతుంది. ఆ బలి ఏ జంతువునైతే ఆ వ్యక్తి తీసుకొని వస్తున్నాడో అది దేవుని సమక్షంలో వధింపబడుతుంది. చూడండి, యెహోవాకు సమాధానంగా ఉన్న గొర్రె మేకల్లోదైన యెడల అది మగదే కానీ ఆడదే కానీ నిర్దోషమైన దాన్ని తీసుకొని రావాలని చెప్పి, గొర్రె కావచ్చు మేక కావచ్చు, అది దేవుడి సమక్షంలో తీసుకోబడుతుంది. నేను అంతకుముందు మీతో మాట్లాడేటప్పుడు నేనేమన్నానంటే, అసలు ఒక వ్యక్తి దేవుని దగ్గరికి ఎందుకు సమీపిస్తాడో కారణం ఏమిటి అంటే అండి, అతడు ఏమి ఇంప్లై చేస్తున్నాడు, ఏమి ఆ అర్పణ ద్వారా దేవుడితో ఏమి చెప్తూ ఉన్నాడంటే, ప్రభువా నేను నీతో సహవాసం కలిగి ఉండాలని చెప్పి కోరుకుంటున్నా, నేను నీతో నీ యొక్క స్నేహితుడిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నా, నేను నీతో నడవాలని చెప్పి కోరుకుంటున్నా, నీకు సమీపంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నా, నేను నిన్ను కోరుకుంటున్నాను దేవా అని చెప్పి చెప్తూ, అయితే నీ దగ్గరకు వచ్చేదానికి నీకు నాకు మధ్య పాపం అనేటటువంటిది ఉన్నది కనుక దానికి నేను నిన్ను సమీపించలేను కనుక, నేను కానీ సమీపిస్తే మరణిస్తాను కనుక నాకు బదులుగా నేను నీకు ఒక బలి అర్పణని సమర్పిస్తూ ఉన్నాను. నా స్థానంలో ఆ నేను అర్పించేటటువంటి ఆ యొక్క అర్పణ, ఆ బలి అర్పించేటటువంటి ఆ జంతువు అనేటటువంటిది నిలబడుతుందండి. ఆ జంతువు అక్కడ అర్పించబడిన తర్వాత, వధించబడిన తర్వాత దాని రక్తము కొంత బలిపీఠం మీద ప్రోక్షించబడుతుంది, కొంత ప్రత్యక్ష గుడారంలో ఉండేటటువంటి ఆ ఫర్నిచర్ మీద కొంత ప్రోక్షించబడుతుంది. ఎందుకు రక్తము ప్రోక్షించబడింది? దానికి కారణం ఏమిటి అంటే, పాపము చేసినటువంటి ఆ సబ్స్టిట్యూట్ అది చనిపోయింది, దాని రక్తం ఇది. ఆ పాపానికి శిక్ష విధించబడింది, దోషానికి శిక్ష విధించబడింది, అది తొలగిపోయింది అని చెప్పేదానికి ఆ రక్తాన్ని ఆ టబర్నాకల్లో ఉండేటటువంటి ఆ ఫర్నిచర్ మీద, బలిపీఠం మీద ప్రోక్షిస్తారు. ఎవరు? ఈ యాజకులు ప్రోక్షిస్తారు. ఈ వధించబడినటువంటి జంతువు ఆ బలిపీఠం మీద మండేటటువంటి అగ్ని మీద వేయబడుతుంది. ఆ బలిపీఠంలో కొన్ని భాగాలు, దాని శరీరంలోని ఉండేటటువంటి కొన్ని భాగాలు దాని మీద వేయబడతాయి. అది ఆ అగ్నిలో మండిపోతుంది. ఒక కోణంలో చూసుకుంటే అండి, ఒక యాంగిల్లో చూసుకుంటే, అగ్ని పాపము చేసినటువంటి ఆ జంతువుని, అంటే ఆ ఇశ్రాయేలీయుడికి బదులుగా చనిపోయినటువంటి ఆ జంతువు అగ్నిలో అది దహించి వేయబడుతుంది. ఆ దహించి వేయబడ్డము అంటే అగ్ని దాన్ని దహించి వేస్తూ ఉంది. మీరు ఒక మీ మైండ్లో ఒక పిక్చర్ పెట్టుకోండి. ఆ దహించి వేయబడేటప్పుడు ఒక కోణములో నుంచి చూసుకుంటే అది చనిపోయింది. ఆ పాపము అనేటటువంటిది, పాపం చేసినటువంటిది అనేటటువంటిది చనిపోయింది. దేవుని యొక్క అగ్ని దాన్ని కాల్చివేసింది. అయితే ఈ దహన బలి పీఠం మీద ఉండేటటువంటి అగ్ని చాలామంది దేనికి సూచనగా ఏంటి అని అనుకుంటారు అన్ అంటే అండి, నరకానికి, నరకంలో ఉండేటటువంటి అగ్ని దానికి సూచనప్రాయంగా ఉంటుంది అని చెప్పి అనుకుంటారు. ఆ బలిపీఠం మీద దహించ దహించబడేటటువంటి ఆ యొక్క ఆ జంతువు యొక్క ఆ శరీరం యొక్క భాగాలు ఏమవుతాయంటే అండి, జాగ్రత్తగా వినండి, అవి దహించి వేయబడి అవి స్మోక్ మాదిరి, హోమము మాదిరి అవి బయటకు బయటకు వచ్చేస్తాయి. దహించబడినప్పుడు వచ్చినటువంటి ఆ స్మోక్, ఆ హోమం అనేటటువంటిది యెహోవాకు ఇంపైనటువంటి సువాసన అని చెప్పి బైబిల్లో రాయబడింది. ఆ ఇంపైనటువంటి సువాసన ఏమిటో తర్వాత నేను మాట్లాడతాను. ఒక విషయం ముందుగా చెప్పుకోవాలి. అదేమిటి అంటే, ఇశ్రాయేలీయుడు ఏ ఉద్దేశంతో వస్తున్నాడు దేవుడి దగ్గరికి? దేవునితో సహవాసం కలిగి ఉండాలని చెప్పి వస్తున్నాడు. మీకు ఒక విషయం నేను జ్ఞాపకం చేస్తా. అది ఏమిటి అంటే అండి, చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఇది కొంచెము క్లిష్టంగా ఉండేటటువంటి అంశాలు, అండర్స్టాండ్ చేసుకుందానికి ట్రై చేయండి. సీనాయి పర్వతం దగ్గరికి దేవుడు ఇశ్రాయేలీల్ని తీసుకొచ్చిన తర్వాత దేవుడు ఇశ్రాయేల్ని తనకు ప్రదానం చేయబడినటువంటి కన్యగా, తన యొక్క భార్యగా ఆమెను మెటాఫర్ తోటి పోలుస్తాడు. బైబిల్ నా యొక్క Yahweh's bride, Israel is Yahweh's bride. ఇంకొక మెటాఫర్ ఏంటి అంటే Israel is Yahweh's first born, మొట్టమొదటి ప్రథమ సంతానము. ఏమండి? ఇంకొక మెటాఫర్ ఏంటంటే Israel is God's servant. Servant, son, తర్వాత వచ్చి బ్రైడ్ ఉన్నాయి. ఇందులో మనము ఒక మెటాఫర్ని, బ్రైడ్ని తీసుకుంటాం. బ్రైడ్ని పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె వాళ్ళు కలుసుకున్నప్పుడు సాధారణంగా గిఫ్ట్స్ ఎక్స్చేంజ్ చేసుకుంటారు, కానుకలు ఒకరికొకరు ఇచ్చుకుంటారు. దేవుడు ఇశ్రాయేలీల్ని తనకు ప్రదానం చేయబడినటువంటి కన్యగా ఆయన స్వీకరించినప్పుడు, ఆయన భార్యగా ఆమెను స్వీకరించినప్పుడు కేవలం మెటాఫర్ మాత్రమే. భార్య అంటే, ప్రదానం చేయబడిన కన్య అంటే వ్యర్థమైనటువంటి, అసందర్భమైనటువంటి, పొంతన లేనటువంటి లైంగికపరమైనటువంటి విషయాలు వీటికి ఏమి ఆపాదించవలసినటువంటి అవసరం లేదు. ఒక రిలేషన్షిప్ని చూపించేటటువంటి, సూచించేటటువంటి, అది ఎంత గాఢమైనటువంటిదో తెలిపేదానికి ఆ పదము మాత్రం వాడారంతే. That is how God loves Israel. As a man loves his wife, so also Yahweh loves his people Israel. He is the husband, they are his wife, లేదంటే బ్రైడ్, యాహ్వేస్ బ్రైడ్ అన్నమాట. ఈ విధంగా వాళ్ళు దగ్గరకు వచ్చినప్పుడు గిఫ్ట్స్ ఎక్స్చేంజ్ చేసుకుంటారు. దేవుడు తన కన్యకి, తనకు ప్రదానం చేయబడినటువంటి ఇశ్రాయేలుకి అనేకమైనటువంటి కానుకలు ఇచ్చాడు. అనేకమైనటువంటి కానుకలు ఇచ్చాడు. భూమిని ఇచ్చాడు. ఏమండి, ఆ భూమి మీద వర్షాన్ని ఇస్తానని వాగ్దానం చేశాడు, పంటల్ని ఇస్తానని వాగ్దానం చేశాడు, సంతానాన్ని, గర్భఫలాన్ని ఇస్తానని చెప్పి వాగ్దానం చేశాడు, వారి చేతి పనిని ఆశీర్వదిస్తానని రకరకాలైనటువంటి కానుకల్ని ఆ యొక్క కన్యకకి, ఆ బ్రైడ్కి ఈ యెహోవా వాగ్దానం చేశాడు. ఆమె ఇంటర్న్ ఆమె చేసినటువంటిది, ఇస్రాయల్ చేసినటువంటిది ఏంటంటే, నీకు లాయల్గా ఉంటాను, విధేయతతో ఉంటాను, నేను నిన్ను సర్వ్ చేస్తాను, ఆమె దగ్గర నుంచి నీ మాటలు నేను గైకొంటాను. గిఫ్ట్స్ ఎక్స్చేంజ్ చేసుకుంటారు కదండి. అది అయిపోయిన తర్వాత వాళ్ళు ఒక వివాహ విందులో పాల్గొంటారు. అదేవిధంగా సీనాయి పర్వతం దగ్గర ఇశ్రాయేలీల పెద్దలు పది మంది డెబ్బై మంది యెహోవా ఆ కొండ మీదకి ఎక్కిన తర్వాత యెహోవా సన్నిధిలో వాళ్ళు అన్నపానములు పుచ్చుకుని యెహోవా వారికి ఎటువంటి హాని చేయలేదని చెప్పి ఆ నిర్గమకాండంలో రాసింది. వెడ్డింగ్ ఫీస్ట్ అది, వివాహ భోజనం అది, వివాహ విందు అది. అది అక్కడితో ఆగిపోలేదండి, అది కొనసాగుతూ ఉంది. ఒక ఇశ్రాయేలీయుడు దేవుని దగ్గరికి బలి అర్పణను తీసుకుని వచ్చినప్పుడు దేవునితో ఏం చెప్తూ ఉన్నాడంటే, ప్రభువా, నీతో నేను కలిసి అన్నపానములు పుచ్చుకోవాలని చెప్పి ఆశపడుతూ ఉన్నా. I want to have fellowship and communion with you through this meal. నేను అర్పించేటటువంటి ఈ యొక్క ఆహారము ద్వారా నేను నీతో కమ్యూనియన్, ఫెలోషిప్ కలిగి ఉండాలని చెప్పి నేను ఆశపడుతున్నా అని చెప్పి ఇశ్రాయేలీయుడు చెప్తున్నాడండి. ఇశ్రాయేలీయుడు అయితే డైరెక్ట్గా దేవుడి దగ్గరికి వెళ్ళి దాన్ని తను దేవుడితో సహవాసం కలిగి ఉండలేడు కదా, పాపం చేసి పాపం మధ్యన అడ్డం వస్తుంది కదా, దానికి ఈ సబ్స్టిట్యూట్ వచ్చింది. ఇప్పుడు ఈ సబ్స్టిట్యూట్ వధింపబడిన తర్వాత దాని యొక్క అర్థం ఏంటంటే, ఆ దహన బలి పీఠం మీద ఈ సబ్స్టిట్యూట్, ఈ జంతువు, ఈ బలి అర్పణ దహించబడేటప్పుడు జరిగేటటువంటిది ఏమిటి అంటే అండి, దాని యొక్క అంత్రములు, దాని యొక్క శరీర భాగములు అగ్నిలో దహించి వేయబడేటప్పుడు దాంట్లో నుంచి వచ్చేటటువంటి స్మోక్ అనేటటువంటిది అది రైజ్ అయ్యి యెహోవా యొక్క మేఘంలో, ఆ క్లౌడ్లో అది కలిసిపోతూ ఉంది. అంటే ఈ యొక్క అర్పింపబడినటువంటి జంతువు రూపాంతరము చెందిపోతూ ఉందండి. ఏ విధంగా రూపాంతరం అంటే, it is being purified, it is being transformed, it is being glorified. అంటే ట్రాన్స్ఫార్మేషన్, ప్యూరిఫికేషన్ అండ్ గ్లోరిఫికేషన్ అనేటటువంటిది ఆ దహన బలిపీఠం మీద జరుగుతూ ఉంది. దేనికి జరుగుతూ ఉంది? దేన్నైతే దహన బలిపీఠం మీద అర్పించబడిందో, ఆ జంతువు అయితే అర్పించబడిందో, that is being transformed into something else, a holy smoke. It is being purified. Purified of what? దాంట్లో ఉండేటటువంటి అపవిత్రత, దోషములు, పాపములు అన్నీ కూడా అగ్ని చేత దహించి వేయబడి లేకుండా చేయబడుతున్నాయి. After that it is being glorified, it is being lifted up to the cloud of Yahweh. Glory క్లౌడ్లోనికి ఆ స్మోక్ పైకి పోతుంది. దాన్ని యెహోవా ఆగ్రానించి తనకు ఇంపైనటువంటి సువాసన అని చెప్పి చెప్తూ ఉన్నాడు. ఒక రకంగా చూసుకుంటే దహన బలిపీఠం మీద అర్పించబడేటటువంటి ఆ జంతువు పాపం చేసింది కాబట్టి బలిలో అది దహించబోయబడుతుంది, చనిపోతుందని చెప్పి ఒక రకంగా మనం అనుకుంటే అనుకోవచ్చు. కానీ it goes beyond that. ఇప్పుడు ఆ దోషరహితమైనటువంటి ఆ అర్పణని యెహోవా స్వీకరిస్తూ ఉన్నాడు. అంటే దాని యొక్క అర్థం ఏంటంటే, యెహోవా ఆ ఇశ్రాయేలీయుని సమీపించి ఏమని చెప్పి చెప్తున్నంటే, all right, we can have fellowship meal now. మన ఇద్దరం కలిసి అన్నపానములు పుచ్చుకోవచ్చు. I'm accepting your meal. నువ్వు ఇచ్చినటువంటి ఆహారాన్ని నేను తీసుకుంటున్నా, నేను అంగీకరిస్తున్నా, దాన్ని తింటున్నా. You and I are friends. We have fellowship, we have communion, we are no longer enemies. There is no sin between you and me that has been taken care of by that substitute animal. అది అక్కడ ఉండేటటువంటి అర్థం. ఆ దహన బలి అది చూపిస్తూ ఉంది. యెహోవాకి ఆహారంగా వాళ్ళు సమర్పిస్తూ ఉన్నారు. అయితే వికృతమైనటువంటి అర్థాలు, పర్వర్టెడ్ మైండ్స్ తోటి, తర్వాత వచ్చి చెడిపోయినటువంటి పతనమైనటువంటి మైండ్స్ ఏ విధంగా ఆలోచిస్తుంటే, యెహోవా ఎద్దు మాంసం తింటాడు లేదంటే గొర్రెల రక్తం తాగుతాడని చెప్పి వికృతంగా వక్రీకరించి మాట్లాడచ్చు. Who cares? అల్టిమేట్గా దేవుడికి ఆన్సర్ చేస్తారు వాళ్ళు. That is a different thing. కానీ this is the meaning. ఇప్పుడు ఆ టేబుల్ మీద ఇశ్రాయేలీయుడు దేవుడు ఆ కమ్యూనియన్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఏ విధంగా చేస్తున్నారు? ఫ్రెండ్స్ మాదిరి చేస్తూ ఉన్నారు, కంపానియన్స్ మాదిరి చేస్తూ ఉన్నారు. ఒక తండ్రి బల్ల చుట్టూ పిల్లలు ఏ విధంగా కూర్చొని అన్నపానాలు పుచ్చుకుంటారో అదే విధంగా యెహోవా దేవుని యొక్క సమక్షంలో ఇశ్రాయేలీయులు ఆయన యొక్క పిల్లలుగా అన్నపానములు పుచ్చుకుని ఆయనతో సహవాసం కలిగి ఉంటూ ఉన్నారు. That is the meaning of అది అర్థం. అటువంటి దాన్ని యెహోవా ఏర్పాటు చేసుకున్నాడు. This is the kind of relationship I want to have with you, you Israelite. I am your father, you are you are my children. I want to have you around my table taking bread and drinking. మీతో కలిసి అంత సహవాసం, అంత క్లోజెస్ట్ రిలేషన్షిప్ మీకు ఇంకెక్కడ కనిపిస్తుందండి ఫ్యామిలీలో తప్పించి? You tell me. అంత సన్నిహిత సహవాసాన్ని యెహోవా ఇశ్రాయేలుతో కోరుకుంటూ ఉన్నాడు. ఆ సంబంధాన్ని చూపించేదానికి మెటాఫర్స్ వాడారు. Sometimes it is called bride, sometimes it is called my first born, sometimes it is called servant. Whatever it is, it is a relationship. పాత నిబంధన గ్రంథంలో యెహోవా దేవుడు అంటే కఠినంగా ఉంటాడు, క్రూరంగా ఉంటాడు, ఆ బలులు కోరుకుంటాడు, రక్తం చిందింపబడుతుంది, రక్తం చిందింపబడుతుంది అని చెప్పి. ఇవన్నీ కూడా అండి, ఇవన్నీ టైప్స్.
ఇవి ఇంకొక దాన్ని భవిష్యత్తులో జరగబోయేటటువంటి దాన్ని చూపించేటటువంటి సంఘటనలు మాత్రమే. దాన్ని యేసు ప్రభు నెరవేర్చాడు. అంతకుముందు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదో అధ్యాయంలో ఒకటి నుంచి మనం చదువుకుంటే ఏమని చెప్పి రాయబడింది? ఇదిగో నువ్వు నాకు ఒక శరీరాన్ని సిద్ధపరిచావు. ఎవరి కోసం సిద్ధపరచబడి సిద్ధపరచబడింది? దేవుడైనటువంటి యాహ్వే కోసం ఒక శరీరము సిద్ధపరచబడింది. Yahweh the Son, if you want to put it that way, Yahweh the Son, ఆయనకు ఒక శరీరము సిద్ధపరచబడింది. ఆ శరీరాన్ని ధరించాడు, కన్య గర్భంలోనికి ప్రవేశించాడు. ఆయన శిశువు మొదలుకొని ఆయన పెరిగి పెద్దవాడయ్యాడు. ఆయన పెరిగినటువంటి శరీరము, that body was prepared by God from eternity past. నిర్దోషమైనటువంటి, నిష్కలంకమైనటువంటి, దోషరహితమైనటువంటి శరీరం. ఆ శరీరాన్ని ఆయన దహన బలిపీఠం మీద అర్పించాడు. నేనేం చెప్పాను? ఇది అయిపోయిన తర్వాత వాళ్ళు ఫెలోషిప్ మీలో ఒకటి ఉంటుందని చెప్పి చెప్పాను కదా. ఇశ్రాయేలీయుడు ఏం కోరుకుంటున్నాడు? ప్రభా నీతో నాకు సహవాసం కావాలా, నీ ఫెలోషిప్ కావాలా, నీతో కమ్యూనియన్ కావాలా, నీతో కలిసి అన్నపానాలు పుచ్చుకోవాలా. The wedding feast that began at Sinai covenant, Sinai covenant ప్రారంభించినప్పుడు జరిగే ప్రారంభించబడినటువంటి ఆ వివాహ విందు that is still being continued, అది ఇంకా కంటిన్యూ అవుతుంది. అందుకని ఇశ్రాయేలీయుడు వచ్చి దాన్ని సమర్పిస్తూ నేను నీకు ఆహారాన్ని సమర్పిస్తున్నాను, we are in the same relationship, అది డిక్లరేషన్. అయితే యేసు తన శరీరాన్ని నీకోసం నా కోసం సమర్పించాడు. మీరు నేను చర్చికి వెళ్తాం, పాటలతో దేవుణ్ణి ఆరాధిస్తాం, దేవుని యొక్క వాక్యాన్ని వింటాం. అన్నీ అయిపోయిన తర్వాత దేవుని యొక్క బలలో, క్రీస్తు బలలో మనం పాలు పంచుకుంటాం. అది ఏంటి అంటే అండి, అక్కడ ఆ సైనాయి కవనెంట్లో దేవుడు ఏర్పాటు చేసినటువంటి వివాహ విందు ఉంది కదండి. ఇశ్రాయేలీయులు పెద్దలు డెబ్బై మంది అక్కడికి వెళ్ళి భోజనము అన్నపానములు పుచ్చుకుని యెహోవా చేత కమ్యూనియన్, ఆ వివాహ విందు అనేటటువంటి అక్కడ ప్రారంభమైంది కదండి. అది ఇశ్రాయేలీల దగ్గరకు వచ్చింది. కానీ వారి యొక్క అపరాధముల వల్ల, వారి యొక్క పాపముల వల్ల, వారి యొక్క అవిశ్వాస్యత వల్ల ఇదిగో ఆ యొక్క వ్యవస్థ అంతా కూడా దేవుడు తీసివేసి నూతనమైనటువంటిది క్రీస్తు ప్రభువులో స్థాపించాడు. అది నూతన నిబంధన. అక్కడ ప్రారంభమైంది, ఇక్కడ ఎండ్ అవుతుంది, కంటిన్యూషన్ అది. యేసు ప్రభు యూదులతో మాట్లాడేటప్పుడు ఏమంటాడంటే అండి, ఇది నా శరీరము నిజమైనటువంటి ఆహారము, నా రక్తము నిజమైనటువంటి పానీయము.
మనము ఆయనతో కమ్యూనియన్లో పాలు పంచుకునేటప్పుడు ఆయన్ని మనం ఆహారంగా తింటూ ఉన్నాం. God is there at that table. ఏ విధంగా? ఆయన పిల్లలుగా ఆయన చుట్టూ చేరి మనము ఆహారం తీసుకుంటూ, అన్నపానీయములు తీసుకుంటూ ఉన్నామండి. అటువంటి ఫెలోషిప్ యేసు ప్రభు ఎస్టాబ్లిష్ చేశాడు. అక్కడ ప్రారంభమైంది. కొన్ని కారణాల వల్ల ఆ వ్యవస్థ దేవుడు తీసివేసి దానికంటే మేలైనటువంటిది క్రీస్తు ప్రభులో ఎస్టాబ్లిష్ చేశాడు. ఇప్పుడు చూడండి, ఆ రిలేషన్షిప్, నీలో ఉండేటటువంటి హంగర్ ఉంది కదా, దేవుని కోసం నీలో ఒక ఆకలి ఉంటుంది. ప్రతి మనిషిలో దేవుణ్ణి తెలుసుకోవాలనేటువంటి హంగర్ ఉంటుంది. వాళ్ళు సాధారణంగా వేరే వేరే వ్యాపకాలతోటి దాన్ని పక్కన పెట్టిస్తూ ఉంటారు. ఆ హంగర్ అనేటటువంటిది, ఆ దాహం అనేటటువంటిది, ప్రతి వ్యక్తిలో ఉండేటటువంటి దాహము, ఆ ఆ ఆకలి అనేటటువంటిది, దాన్ని తీర్చేటటువంటిది ఎవరు అంటే యేసు ప్రభు. ఆయన తన్ను తాను నీ కోసం సమర్పించుకున్నాడు, తన శరీరాన్ని సమర్పించుకున్నాడు. ఆయన నువ్వు తిని త్రాగినప్పుడు, ఆయన నువ్వు స్వీకరించినప్పుడు, ఆయన ఆహారంగా నువ్వు కలిగి ఉన్నప్పుడు, ఆయన నిజం పరలోకం నుంచి దిగి వచ్చినటువంటి నిజమైనటువంటి రొట్టె, పరలోకపు రొట్టె ఆయన, పరలోకం నుంచి దిగి వచ్చినటువంటి ఆహారం ఆయనే. ఆయన ఆయన్ని తిన్నప్పుడు, స్వీకరించినప్పుడు, ఆయన నువ్వు కలిగి ఉన్నప్పుడు దేవుని కొరకు నీలో ఉండేటటువంటి ఆకలి, ఆ తృష్ణ, ఆ దాహం అనేటటువంటిది తీర్చబడుతుంది. నువ్వు దేవునితో సమా దేవు దేవుని యొక్క ఫెలోషిప్లోకి నువ్వు ఎంటర్ అవుతావు. ఇది అండి దేవుడు నీకు నాకు యేసు ప్రభు రక్షణలో ఏర్పాటు చేసినటువంటి ఎంత గొప్పది, ఎంత ఘనమైనటువంటిది, ఎంత మహిమ కలిగినటువంటిది అండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. యేసు నామములో ఆమేన్.